రాష్ట్రంలో సంస్థాగతంగా బీజేపీని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని మంత్రి సత్యకుమార్ అన్నారు. సారథ్యం పేరిట విశాఖలో BJP నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. పార్టీ బలోపేతానికి శ్రేణులంతా కష్టపడాలని పిలుపునిచ్చారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ నినాదంతో ముందుకెళ్లాలని సత్యకుమార్ కోరారు.
5 సంవత్సరాలు జరిగిన విధ్వంసం అటువంటిది. ఆ విధ్వంసం నుంచి కోలుకొని మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడం కోసం అనేక రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కూడా చెప్పినట్టుగా ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా సామాజిక పెన్షన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా 10,000 కోట్లను అదనంగా ఇస్తూ 33,000 కోట్లను 65 లక్షల మందికి ఇవాళ సామాజిక పెన్షన్లు, అది వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, లేదా దివ్యాంగులు కావచ్చు, అందించే ప్రయత్నం చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ఆంధ్రప్రదేశ్లో విస్తరించాల్సిన అవసరం. ఇవాళ రాష్ట్రంలో శూన్యత ఉంది. గతంలో కూటమి ప్రభుత్వానికి 57% ఓట్లు వస్తే 43% ఇంకా శూన్యత ఉందనే విషయాన్ని మనం గుర్తించాలా. ఆ శూన్యతలోకి వెళ్లాల్సి ఉంది, మనం విస్తరించాల్సిన అవసరం ఉంది, భౌగోళికంగా విస్తరించాల్సి ఉంది, సమాజంలో ఉన్న ప్రతి వర్గం దగ్గరికి వెళ్లాల్సి ఉంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ పేరుతో ఏ రకంగా రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాం. అదే సమయంలో మన దేశానికి అభివృద్ధి సంక్షేమం మాత్రమే కాకుండా మన దేశ సమగ్రతకు కానీ, సమగ్రతకు కానీ, లేదా సార్వభౌమాధికారానికి కానీ ఎవరైనా ముప్పు వాటింపజేయాలని చూస్తే అది ఆపరేషన్ సింధూర్ ద్వారా కానీ, లేదా హెయిర్ స్ట్రైక్స్ ద్వారా కానీ, లేదా ఇతర దేశాలకి సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా కానీ వారికి అర్థమయ్యే భాషలో వారికే సమాధానం చెప్తూ ఇవాళ పాకిస్తాన్ మాత్రమే కాదు, చైనా కానీ అమెరికా లాంటి చాలా డెవలప్డ్ నేషన్ అని చెప్పుకుంటూ దేశాలు కూడా మన వైపు అశ్వదృష్టితో, చెడు దృష్టితో కన్ను ఎత్తి చూడాలని చెప్తే భయపడే పరిస్థితిని ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచ దేశాలకు చూపించి ఒక సమర్థ నాయకత్వం అనేది ఎలా ఉంటుందో భారత్ చూసి నేర్చుకోండి అని చెప్పే దిశగా కూడా ఇవాళ ప్రయత్నాలు జరిగాయి. దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా మనల్ని గమనిస్తా ఉన్నారు. కార్యకర్త దీంట్లో ఈ యజ్ఞంలో ఒక సమితిలాగా మారాలా, పార్టీని విస్తరించే ప్రయత్నం చేయాలా అని కోరుకుంటూ ఇవాళ మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు నేను రాష్ట్ర పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటా.